మహాగణుడవు, మహోన్నతుడవు, సర్వోన్నతుడు అయిన మా ప్రియ పరలోకపు తండ్రి, మీ ఘనమైన శ్రేష్టమైన నామాన్ని బట్టి వేలాది వందనాలు చెల్లిస్తూ ఉన్నాం. ప్రతిదినం ఈ రీతిగా మీ పాదాల చెంత చేరి శ్రేష్టమైన మాటలు ధ్యానించడానికి మీరు ఇస్తున్న మహాకృపను బట్టి వందనాలు. వాక్యం వింటున్న మా శ్రోతలందరినీ దీవించి, దర్శించి, ఆశీర్వదించి బలపరచండి. కాంపిటేటివ్ ఎగ్జామ్స్ రాయబోతున్నారు బట్టి డిఎస్సి, బ్యాంక్, రైల్వే ఎగ్జామ్స్, మరికొన్ని కాంపిటేటివ్ ఎగ్జామ్స్ రాస్తున్నారు. మీ శ్రేష్టమైన కృపనిచ్చి మంచి ఉద్యోగాలు మా బిడ్డలను ఉంచండి. విదేశాల్లో ఉంటున్న బిడ్డలందరినీ దీవించండి. ఆరోగ్యము, శక్తి, బలమిచ్చి వారి డ్యూటీల్లో మీ కాపుదలు ఇచ్చి నడిపించమని అడుగుతున్నా. అట్లాగే దూర ప్రాంతాల్లో ఉద్యోగాలు చేస్తున్న బిడ్డలను కూడా మీరు దీవించి బలపరచండి. హాస్టల్ నుండి చదువుతున్న బిడ్డలకి చక్కని జ్ఞానము, కాపుదల, ఆశీర్వాదము, ఆరోగ్యము దయచేయండి. అనారోగ్య పరిస్థితుల బిడ్డలకు ఆరోగ్యము దయచేసి నడిపించమని అడుగుతున్నాం. వివిధ సంఘాల్లో ఉన్న సకల పరిశుద్ధులకు మీకు కాపుదల, భద్రత ఇవ్వండి, ఆరోగ్యం ఇవ్వండి. ప్రాముఖ్యంగా ఈరోజు రేపు జరుగుతున్న ప్రభా చిల్డ్రన్ రిట్రీట్లో అన్ని విషయాల్లో మీరుండి నడిపించిన అనేక మంది బిడ్డలను తోడుకొని రండి. చక్కని ప్రభా ఆధ్యాత్మికమైనటువంటి పాటలు అలాగే స్టోరీస్ అన్ని నేర్చుకోవడానికి మీ కృప అనుగ్రహించండి. రాబోతున్న దైవజనులను కూడా మీ ఆత్మతో నింపి బలపరిచి, ఆరోగ్యం ఇచ్చి, శక్తినిచ్చి బలపరిచి నడిపించమని ప్రభా అన్ని అంశాల్లో మీరు తోడుండి అన్నీ సక్రమంగా సజావుగా మీ నా మహిమార్థమే జరిగే భాగ్యము దయచేయమని యేసయ్య పరిశుద్ధ నామములో అడిగి వేడుకొనుచున్నాము తండ్రి, ఆమేన్. ప్రియులారా, అందరికీ వందనాలు. నిన్నటి దినములో మనం కీర్తన గ్రంథం 18వ అధ్యాయం ఉపోద్ఘాతాన్ని మనం చూసామండి. ఈరోజు మొదటి 3 వచనాల్లో ఉన్నటువంటి కొన్ని విషయాలు మనం ధ్యానం చేద్దాం. మొదటి వచనంలో, మొదటి చరణంలో, యెహోవా నా బలమా, నేను నిన్ను ప్రేమించుచున్నాను, యెహోవాయే నా బలం అని ఉపయోగిస్తూ ఉన్నాడు దావీదు. దేవుడే నా బలం అని. రెండో చరణంలో, యెహోవా నా శైలము, నా కోట, నన్ను రక్షించువాడు, నా కేడెము, నా రక్షణ శృంగము, నా ఉన్నత దుర్గము, నా దేవుడు, నేను ఆశ్రయించి ఉన్న నా దుర్గము. రెండో చరణంలో యెహోవా నా శైలము అనేటువంటి మాటకి ఇంగ్లీష్లో my rock అని ఉపయోగించబడింది. అంటే ఆయనే బండ అన్నట్టుగా, దేవుడే నా కోట అన్నట్టుగా ఇక్కడ మనం చూస్తున్నాం. ఆయనే నా శైలము అనేటువంటి మాట. హీబ్రూలో శైలము అనేటువంటి దాన్ని సెలా అనేటువంటి పేరుతో ఉపయోగించారు. సో ఇక్కడ ఈ సెలా అనేటువంటి దానికి యెషయా గ్రంథం 16:1లో, అట్లాగే రాజుల రెండవ గ్రంథం 14:7లో ఆ పదాలు ఉపయోగించినట్టుగా మనం చూస్తామండి. అట్లాగే 4 రకాలైనటువంటి ప్రాముఖ్యమైన బండ సాదృశ్యాలుగా మనం బైబిల్లో చూడొచ్చండి. 4 ప్రాముఖ్యమైనటువంటి rocks in scripture, 4 types of important rocks in scripture. మొట్టమొదటిది గాడ్ is our rock, దేవుడే నా బండ అని చెప్తున్నాడు. ఇది ఏ రాక్ ఆఫ్ ఫౌండేషన్, పునాదికి సంబంధించిన రాయిగా మనం చూస్తాం. మొట్టమొదటిది అంటే నాలుగు ప్రాముఖ్యమైన నా శైలము అనేటువంటి పదానికి రాక్ అని ఉపయోగించబడింది ఇంగ్లీష్లో. ఆ రాక్ అనేటువంటి దానికి కనుక మనం చూస్తే సెల అనేటువంటి పదాన్ని కూడా ఉపయోగించారు హీబ్రూ బైబిల్లో. బైబిల్లో నాలుగు రకాలైనటువంటి బండలు ఉన్నట్టుగా మనం చూస్తాం ఈ స్క్రిప్చర్స్లో. ఫస్ట్ది ఈ రాక్ ఆఫ్ ఫౌండేషన్, అంటే పునాది బండ ఆయనే, దేవుడే అన్నట్టుగా మనం చూస్తాం. కీర్తన గ్రంథం 31:3 అండి, 1వ అధ్యాయం 3వ చరణంలో, నా కొండ నా కోట నీవే, నీ నామమును బట్టి త్రోవ చూపి నన్ను నడిపించుము. నా కొండ నా కోట నీవే. అట్లాగే 40వ అధ్యాయం 2వ చరణం అండి, 42, నాశనకరమైన గుంటలో నుండి జిగటగల దొంగ ఊబిలో నుండి ఆయన నన్ను పైకెత్తెను, నా పాదములు బండ మీద నిలిపి నా అడుగులు స్థిరపరిచెను. మన అడుగులు స్థిరపరిచేది దేవుడే. సో నా పాదములు బండ మీద నిలిపి అంటే పునాది కలిగిన బండ మీద ఆయన మన పాదాలు నిలిపి స్థిరపరుస్తా చెప్తున్నాడు. 42:9 అండి, కావున నీవే నన్ను మరిచి ఉన్నావు, శత్రుబాధ చేత నేను దుఃఖాక్రాంతుడనై సంచరించవలసి వచ్చినేమి అని నా ఆశ్రయదుర్గమైన నా దేవునితో నేను మనవి చేయుచున్నాను. నా ఆశ్రయదుర్గము అనే పదం అంటే వీటన్నిటికీ కూడా ఏ రాక్ ఆఫ్ ఫౌండేషన్, పునాది బండ రాయి అని ఉపయోగించబడింది. అలాగే 71:3 అండి, కీర్తన 71:3 అండి, నేను నిత్యము చొచ్చునట్లు నాకు ఆశ్రయదుర్గముగా ఉండుము, నా శైలము నా దుర్గము నీవే, నీవు నన్ను రక్షింప నిశ్చయించి ఉన్నావు, నా శైలము నీవే అని దేవుణ్ణి యెహోవాను కొనియాడుతున్నట్టుగా ఇక్కడ మనం చూస్తూ ఉన్నాం. అట్లాగే సమూయేలు రెండవ గ్రంథం 22:2 అండి, సమూయేలు రెండవ గ్రంథం 22వ అధ్యాయం 2వ వచనం, యెహోవా నా శైలము నా కోట నా రక్షకుడు. యెహోవా నా శైలము, దేవుడే మన శైలము, దేవుడే మన పునాది, దేవుడే మన బండ, దేవుడే మన ఆశ్రయము. కాబట్టి మొట్టమొదటిది నాలుగు రకాలైన ఇంపార్టెంట్ రాక్స్లో మనం ఫస్ట్ది దేవుడే, God is our rock, a rock of foundation అనే మాట మనం చూస్తూ ఉన్నాం. ఇక రెండవది చూస్తే రెండవ రకమైన బండకు సాదృశ్యంగా క్రీస్తు కనపడుతున్నాడు. అంటే క్రీస్తుకు సాదృశ్యంగా కొట్టబడిన బండ, the smitten rock అని పిలుస్తాం. స్మిటన్ రాక్, కొట్టబడిన బండగా మనం చూస్తాం. 78వ అధ్యాయం కీర్తనలు 16వ చరణం అండి, 78:16, బండలో నుండి ఆయన నీటి కాలువలు రప్పించెను, నదుల వలె నీళ్లు ప్రవహింపజేసెను. ఇశ్రాయేలు కాలంలో జరిగినటువంటి ఆ సంఘటన విషయం ఇక్కడ మనం చూస్తూ ఉన్నాం.
సంఖ్యాకాండం 20వ అధ్యాయం 11వ వచనం అండి. అప్పుడు మోషే తన చెయ్యెత్తి రెండు మార్లు తన కర్రతో ఆ బండను కొట్టగా నీళ్లు సమృద్ధిగా ప్రవహించెను, సమాజమును పశువులను త్రాగెను. కాబట్టి ఈయన క్రీస్తు కొట్టబడిన బండగా మనం చూస్తున్నాం. రెండవది, మొట్టమొదటిది యెహోవా దేవుడే బండగా మనం చూస్తున్నాం. రెండవది కొట్టబడిన బండగా క్రీస్తును మనం చూస్తూ ఉన్నాం. నెహెమ్యా గ్రంథం 9:15లో కూడా ఈ మాట చూడొచ్చండి. నెహెమ్యా 9:15, వారి ఆకలి తీర్చుటకు ఆకాశము నుండి ఆహారమును, వారి దాహము తీర్చుటకు బండలో నుండి ఉదకమును తెప్పించితివి. వారికి ప్రమాణములు చేసిన దేశమును స్వాధీనపరుచుకోవాలని వారికి ఆజ్ఞాపించితివి. కొరింథీ మొదటి పత్రిక 10:4 అండి. కొరింథీ మొదటి పత్రిక 10:4, అందరూ ఆత్మ సంబంధమైన ఒకే పానీయమును పానము చేసిరి, ఏలయనగా తమను వెంబడించిన ఆత్మ సంబంధమైన బండలోనిది త్రాగిరి. ఆ బండ క్రీస్తే. కొట్టబడిన బండ క్రీస్తుగా అక్కడ మనం చూస్తూ ఉన్నాం. ఇక మూడవది చూస్తే సంఘం యొక్క పునాది బండగా క్రీస్తు కనిపిస్తూ ఉన్నారు. మూడవ రాయి, మూడవ బండ క్రీస్తు. The foundation of the church. ఫస్ట్ది the foundation of the God, రెండవది స్మిటన్ రాక్, మూడవది the foundation of the church. పునాదికి, సంఘ పునాదికి బండగా క్రీస్తు కనిపిస్తూ ఉన్నారు. మత్తయి సువార్త 16:18 అండి. పేతురుతో మాట చెబుతూ ఉన్నాడు, మరియు నీవు పేతురువు, ఈ బండ మీద నా సంఘమును కట్టుదును, పాతాళలోక ద్వారములు దాని ఎదుట నిలువనేరవని నేను నీతో చెప్పుచున్నాను. బండ క్రీస్తే. కొరింథీ మొదటి పత్రిక 3:11 అండి. వేయబడినది తప్ప మరి ఒక పునాది ఎవడను వేయనేరడు, ఆ పునాది యేసుక్రీస్తే. ఆ పునాది క్రీస్తే అనే విషయం ఇక్కడ మనం చూస్తూ ఉన్నాం. పేతురు మొదటి పత్రిక 2వ అధ్యాయం 7-8 వచనాల్లో, విశ్వసించుచున్న మీకు ఆయన అమూల్యమైన వాడు, విశ్వసింపని వారికైతే ఇల్లు కట్టువారు ఏ రాతి నిషేధించిరో అదే మూలకు తలరాయాయను, మరియు అది అడ్డురాయియు అడ్డుబండయు ఆయను. క్రీస్తే అమూల్యమైన రాయిగా అక్కడ మనం చూస్తున్నాం. అంటే సంఘానికి వేసిన పునాదికి ఆయనే సాదృశ్యంగా మనకు కనిపిస్తున్నారు. సంఘ పునాది బండకి సాదృశ్యంగా మనకి క్రీస్తు అక్కడ కనిపిస్తూ ఉన్నారు. ఇక నాలుగవది the capital of Edom, సీయోను కుమార్తె పర్వతము. ఇజ్రాయేలీయులు ఆయన రాకడ దినములో లేదా అంత్యక్రీస్తు వచ్చేటువంటి, అంత్యక్రీస్తు ఇబ్బంది పెట్టేటువంటి దినాల్లో సీయోను కొండకు పారిపోము అనేటువంటి మాట అక్కడ మనం చూస్తున్నాం. సీయోను కొండ, సీయోను కుమార్తె పర్వతం అనే మాట మనం చూడొచ్చండి యెషయా గ్రంథం 16:1లో, అట్లాగే ప్రకటన గ్రంథం 12:6, 12:14లో కూడా. కాబట్టి నా శైలము అనే మాట నాలుగు రకాలైన బండకు సాదృశ్యంగా కనిపిస్తూ ఉన్నారు. నాలుగు రకాలైన శైలము లేదా బండగా మనం చూస్తున్నాం. మొట్టమొదటిది ఏ రాక్ ఆఫ్ ఫౌండేషన్, రెండవది స్మిటన్ రాక్, మూడవది the foundation of the church, నాలుగవది the capital of Edom. ఆ శైలముగా ఆయన మనతో ఉన్నాడు. మన ధైర్యపరిచి బలపరిచి ఆశీర్వదిస్తాడు. దేవుడు తన మాటలు దీవించునుగాక. ఆమేన్. అందరికీ వందనాలు.